ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అన్నా క్యాంటీన్ macherla పట్టణం ఆర్అండ్బి బంగ్లా ప్రాంగణంలో గత 13 రోజులుగా అప్రతిహతంగా కొనసాగుతోంది. macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పిలుపు మేరకు పట్టణంలోని ఆర్యవైశ్య సంఘాలు ఈ క్యాంటీన్ను పర్యవేక్షిస్తున్నారు. ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతిరోజు 500కు పైగా అన్నార్తుల ఆకలి తీరుస్తున్నట్లు పర్యవేక్షకులు చెప్పారు. ఈ కార్యక్రమాలను macherla పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మెర దుర్గారావు, కార్యదర్శి బండ్ల శ్రీనివాసరావు, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు సూర్య ఎలమంద, పోల సత్యం, ఆర్కే, జొన్నలగడ్డ రమేష్, కంభంపాటి అనిల్, చేదెళ్ల ఆంజనేయులు, పోలుకూరి అప్పారావు, కంభంపాటి చంటి, కజ్జం సైదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు macherla పట్టణంలో చంద్రబాబు నాయుడు మేరకు macherla జూలకంటి బ్రహ్మానందం మేరకు అన్నా క్యాంటీన్ నేటితో 12 రోజులు. ఈరోజు రోజు 12 రోజులకి ఆర్యవైశ్య శాల వాళ్ళకు భోజనం రోజు పెడుతున్నారు. కావున రోజుకు వచ్చేసి 300-400 మందికి పెడుతున్నారు. కావున గత టీడీపీ గవర్నమెంట్లో అన్నా క్యాంటీన్ పెట్టేవాళ్ళు అప్పట్లో, కానీ వచ్చిన రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి రాగానే అన్నా క్యాంటీన్ మూసేయటం జరిగింది. పేదవాళ్ళ కడుపు కొట్టాడు. ఈరోజు మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ రావడంలో నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయటం, ఇక్కడ macherla టౌన్లో సావుకారులు వాళ్ళందరూ కలిసి ఏటికి 12 రోజులుగా రోజు అన్నదానం పెడుతున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అన్నా క్యాంటీను ప్రారంభించి ఈ రోజుకి 12 రోజులు. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆదేశాల మేరకు మన ఆర్యవైశ్య ప్రముఖులు ఈ రోజుకి 12 రోజులు ప్రతిరోజు పప్పు, కూర అన్ని ఐటమ్స్తో భోజనాలు పెడుతున్నారు. గత ప్రభుత్వము ఇదే అన్నా క్యాంటీన్ని మూపిచ్చి మందుగూడముగా, దీపావళి మందుగూడంగా వాడిన అన్నా క్యాంటీను ఈరోజు 300 నుంచి 400 మందికి అన్నదానమైంది, అన్నపూర్ణగా నిలబడింది. దీనికి కారణము chandrababu నాయుడు గారు, మా ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ దాని కార్యకర్తలు, నాయకులు అందరూ అన్నం పెట్టడం విలువ అనేది అన్న ఎన్టీఆర్ గారి ద్వారా నేర్చుకున్న పద్ధతులు, బాబు గారు నేర్పిన పద్ధతులు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నేర్పిన ఇవన్నీ ఉండటం వల్ల ఈరోజు 300 నుంచి 400 మంది నిత్యం అన్నం తినగలుగుతున్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మన chandrababu నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఆర్యవైశ్య ప్రముఖులందరం కలిసి పేద ప్రజల సౌకర్యార్థం మా ఆర్యవైశ్యులు chandrababu నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో పేరు ప్రఖ్యాతులు రావాలని చెప్పేసి, మంచి పరిపాలన జరగాలని, మా నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మంచి పేరు రావాలని చెప్పేసి మా ఆర్యవైశ్యులందరం కంకణం కట్టుకొని ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి పేదవాడికి అందించే విధంగా ఈ అన్న కార్యక్రమము 28/6/2024 నుండి ఈ రోజు వరకు 12వ రోజు కంటిన్యూగా జరుపుకుంటున్నాము.